ఓం సాయిరామ్. శ్రీ సద్గురు సాయి లీలామృతంలోని నేటి పారాయణం సమాధి అనంతర లీలామృతం. ప్రతిరోజు సాయి హారతిలో సన్నాయి వాయించే నిరుపేద పిలాజీ భార్యకు శ్రీ సాయి ఒక రోజున కలలో కనపడగా ఆమె, బాబా, నా బిడ్డకు ఒక గుడ్డ ముక్కను ప్రసాదించవా అని అడిగింది. కొన్నాళ్ళాగు అన్నారు శ్రీ సాయి. ఇదంతా కలే. అంతలోనే శ్రీ బాబా సమాధి చెందారు. చిత్రం, ఆ సమయంలో శ్రీ సాయి మీద కప్పిన వస్త్రం పిలాజీ కొడుకు హరికి లభించింది. సజీవులుగా ఉండగా అందున కలలో ఇచ్చిన మాట సమాధి చెందాక కూడా సత్యమైంది. రెండవది, సమాధికి మూడవ నాడు శ్రీ సాయి బీబీ ప్రధాన్ వదిన గారి కలలో తోచి, సమాధి చెందాను, మీ సంచిలో వృధాగా పడి ఉన్న పీతాంబరాన్ని తెచ్చి కప్పరు అన్నారు. నిజానికి దాని సంగతే మర్చిపోయిన ఆమె వెతికి వెతికి సాధించి తీసుకువెళ్ళి శ్రీ సమాధిపై కప్పారు. పిల్లలు పుట్టే అవకాశం లేని చంద్రాబాయ్ 1918లో శ్రీ సాయిని దర్శించినప్పుడు శ్రీ బాబా ఆమెనేదైనా కోరమనడం, పిల్లలైతే తన మనోవాంఛనామె తెలపడం, నీ కోరిక తీరుతుందని శ్రీ సాయి వరమీయడం జరిగాయి కదా. సమాధి అనంతరం 1921లో ఆమె నెల తప్పడం, డాక్టర్లు అది ఫాల్స్ ప్రెగ్నెన్సీ అని, కడుపులో కంతి లేచిందని చెప్పడం జరిగింది. అయినా ఆమె శ్రీ సాయిపై విశ్వాసంతో శస్త్రచికిత్సకు అంగీకరించకుండా 10 నెలలు కాగానే పండంటి బిడ్డను ప్రసవించి అందరినీ ఆశ్చర్యంలో ముంచింది. అప్పటికి ఆమె వయసు దగ్గర దగ్గర 50 సంవత్సరాలు. శ్రీ బాబా వరానికి వయసు అడ్డమా? 1921 తర్వాత శ్రీ సాయి చంద్రాబాయికి కలలో కనపడి నీ రాముణ్ణి తీసుకుపోతున్నానన్నారు. కానీ చతుర్మాస్యం అయ్యేదాకా బ్రతకాలని నా భర్త కోరిక, ఈ కోరిక తీర్చు సాయి అని ఆమె కలలోనే శ్రీ సాయిని ప్రార్థించింది. సరేనన్నారు శ్రీబాబా. చతుర్మాసం పూర్తయిన మర్నాడు ఉదయం చంద్రాబాయి భర్త కన్నుమూశాడు. 20/11/1935న తెనాలి నుండి రేపల్లె వెళ్ళడం కోసం వేమూరి వెంకటేశ్వర్లు అనే ఆయన తెల్లవారుజామున జట్కాలో రైల్వే స్టేషన్కు బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళేసరికి వెనక నుంచి ఎవరో ఏయ్ బండి నాపు, బండి నాపు అని అరుస్తున్నట్లయింది. వేమూరి వారు చెబుతున్న జట్కావాడు మనల్ని కాదులేండి అంటూ మరింత జోరుగా తలపోశాడు.
స్టేషనుకు వెళ్ళే దారిలో కాలవల మీద ఉన్న మూడు వంతెనలను దాటి వెళ్ళాలి. ఆ మూడు కాలువలూ కూడా 30 అడుగులకు మించిన వెడల్పుతో పూటుగా నీళ్లతో నిండి ఉన్నాయి. నీటి మట్టానికి 20 అడుగుల ఎత్తున వంతెన ఉంది. వంతెన మీది బాటకు అటూ ఇటూ రెండేసి అడుగుల ఇనప కమ్మీలు ఉన్నాయి. పొరపాటున బండి కాలవలో పడిందిరా అంటే బ్రతుకుతామనే ఆశ లేదు. బ్రతికినా వికలాంగులుగా బతకడమే తప్ప సర్వాంగ సుందరంగా జీవించే ఆస్కారమే లేదు. జట్కా చురుగ్గా పరిగెడుతూ మొదటి వంతెన మీదకు చేరింది. 4 అడుగులు వెళ్ళిందో లేదో గాని ఎవరో నెట్టివేస్తున్నట్లుగా బండి కాలవలో పడిపోయేంత కుదుపు కలిగింది. ఇంతలోనే ఒక వ్యక్తి గుర్రాన్ని బెదరకుండా నిలువరించి, ఏమిటయ్యా నీ దూకుడు? అంత దూరం నుంచి బండి ఆపవయ్యా అని అరుస్తుంటే ఆపవేమిటి? నూలు వాసిలో ప్రమాదం తప్పిపోయింది గాని లేకపోతే నువ్వు నీ గుర్రం బండి అందరూ ఆ కాలువలో పడి కొట్టుకుపోయి ఉండేవారు. నీ బండి చక్రానికి ఇరుసు మేకు ఊడిపోయింది, చూసుకోవద్దు అంటూ మందలించసాగాడు. వేమూరి బండి దిగి చూసేసరికి అతను చెప్పింది అక్షరాలా నిజం. శాయిశిల లేదు. చక్రం ఇరుసు చివరికి వచ్చి మరొక చుట్టు తిరిగితే ఊడిపోయేలా ఉంది. ఆ మసక చీకటిలో అంత ప్రమాదాన్నించి తప్పించిన ఆ వ్యక్తికి కృతజ్ఞతా కాంతిమయాలైన కళ్ళతో చూశాడు వేమూరి. నెరిసిన మాసిన తల, గడ్డము, ముడతలు పడి ఉన్న ముఖము, భుజం మీద అతుకుల బొంత, మోకాళ్లపైకి కట్టిన చింకిరి పంచెతో ఉన్నాడా వ్యక్తి. అతగాడు వేమూరిని చూసి, ఏమిటలా చూస్తావు? భయం లేదు, ధైర్యంగా ఉండు, వస్తా అనేసి చకచకా వెనుదిరిగి వెళ్ళిపోయాడు. ఆ ముసలాడికి thanks కూడా చెప్పలేదు వేమూరి. ఇక బండిని వదిలిపెట్టి కాలినడకనే రైల్వే స్టేషన్కి బయలుదేరారు. తెల్లవారుతూనే తన బ్రతుకు తెల్లారిపోకుండా నిలబెట్టిన ఆ వృద్ధుణ్ణి గురించే ఆలోచిస్తూ నడుస్తున్న వేమూరి హఠాత్తుగా హే బాబా అని ఒక అరుపు అరిచి వెనక్కి తిరిగి చూశాడు. ఆ వృద్ధుడి జాడలేదు. ఖచ్చితంగా ఆ వృద్ధుడు శ్రీ సాయిబాబాయే అని తెలుసుకున్నాడు వేమూరి. కానీ పక్షంలో నిర్మానుష్యంగా ఉన్న ఆ రోడ్డు మీదికి హఠాత్తుగా రావడమేమిటి? అక్కడ నుండే బండిని ఆపమని కేకలు వేయడమేమిటి? పందెపు బండిలా పరిగెడుతున్న తన బండితో సమానంగా ఆ ముసలివాడు ఆ వయసులో పరిగెత్తటమేమిటి? బండి ఆపడమేమిటి? గుర్రాన్ని నిలువరించడమేమిటి? సందేహం లేదు. శ్రీ సాయినాథులే ఆ రూపంలో వచ్చి తనను కాపాడారని గుర్తించేసరికి వేమూరు హృదయం కృతజ్ఞతాభక్తి వినయాలతో నిండిపోయింది. శాయశీల లేని బండి పుణ్యమా అని సాయిలీల సాక్షాత్కరించినందుకు సంబరపడుతూనే శ్రీ సాయి నామస్మరణ చేసుకుంటూ రేపల్లె వైపుగా ప్రయాణం సాగించాడు వేమూరి.
జై సాయినాథ. మన జీవితాల బండ్లు కూడా అంతే. ఇప్పుడో రేపో ఇక్కడో అక్కడో తెలియదు. నమ్మకం అనే శాయశీల లేని బ్రతుకు జట్కాలు మనవి. అలనాడు వేమూరిలా మన చిత్తాన్ని కూడా సాయి చరణాల వద్దకు చేర్చితే ఈ బళ్ళు కూడా ప్రమాదాల పాలు కాకుండా రక్షింపబడతాయి. 1942 దసరాలకు షిరిడి బయలుదేరిన వేమూరి ఒక సాయంత్రానికి దోండీ చేరాడు. అక్కడ నుంచి కోపర్గాం వెళ్లే రైలు అర్ధరాత్రి 2:07 దాకా రాలేదు. ఈ లోపల అనుకోకుండా ఒక బహిర్దేశానికి వెళ్లాల్సి వచ్చింది. దగ్గర చెంబు లేదు. రైల్వే కక్కుసులలో నీళ్లు లేవు. ఏ నిమజ్జన ప్రదేశంలోకో పరిగెడదామన్నా నీళ్ళెక్కడ దొరుకుతాయో తెలియదు. దానికి తగ్గట్లు వేమూరి చేతిలో ఒక జిప్ బాగ్ ఉంది. బహిర్దేశానికి పోతూ బ్యాగ్ని ఎలా తీసుకెళ్లడం? అక్కడ వాళ్ళు మాట్లాడే హిందీ వేమూరికి రాదు. ఈయన మాట్లాడే ఇంగ్లీషు యాస వాళ్లకు తెలియదు. అవతలకు వెళ్లాల్సిన బాధ అనుక్షణం పెరిగిపోతోంది. ఏం చేయడమా సాయిదేవా అనుకుంటుంటే ఒక కొల్లాయిగుడ్డ కట్టుకొని మరో కొల్లాయిగుడ్డ కప్పుకొని 40 ఏళ్ల వ్యక్తి చెంబు నీళ్లతో సహా వచ్చి స్వచ్ఛమైన గుంటూరు తెలుగులో, అవతలికెళ్ళడానికి ఆతృత ఎందుకు? ఇవిగో చెంబు నీళ్లు తీసుకో, నీ సంచికి నేను కాపలా ఉంటాన్లే పద అంటూ రైల్వే లైనుకు అవతల ఓ మైదానాన్ని చూపించి అక్కడ కూర్చో, ఎవ్వరూ ఏమీ అనరు అని చెప్పి వెళ్ళిపోయాడు. వేమూరి తన అనుష్ఠానం పూర్తి చేసుకుని తిరిగి వచ్చేసరికి జిప్పు బ్యాగును కాపలా కాస్తున్నాడా 40 ఏళ్ల వ్యక్తి. వేమూరిని చూడగానే, ఏం నాయనా ఇప్పుడు హాయిగా ఉంది కదా అన్నట్లు ఆ మేడల మీద వాళ్ళు భోజనం పెడతాం రమ్మంటున్నారు. వాళ్ళు కంచాల్లో తింటారు, నీకు సరిపడదు, నువ్వెళ్ళకు. ఏవైనా 4 మంచి పళ్ళు కొనుక్కొని తిను, లేదంటే రైల్వే స్టాల్ వాడు చపాతీలు చాయి ఇస్తాడు తీసుకో, వస్తా అంటూ ఎటో వెళ్ళిపోయాడు. అతగాడు వెళ్ళాక స్ఫురించింది వేమూరికి, ఎవరా మనిషి? ఈ అదోరకం హిందీ జనారణ్యంలో గుంటూరు యాసలో తెలుగు మనిషి ఎవరు? నా అవసరం చెప్పకుండానే చెంబు నీళ్లతో సహా వచ్చి మైదానం చూపించడం ఏమిటి? నా సంచికి కాపలా ఉండటం ఏమిటి? నా భోజనం గురించి కూడా సూచించడమేమిటి? సందేహం లేదు, సాయినాథుడే, నా బాబాయే, నా తండ్రే. అయ్యో తండ్రి, గుర్తించలేకపోయాను కదా తండ్రి అని దుఃఖిస్తూనే శ్రీ సాయినాథుని అవ్యాజానురాగానికి కృతజ్ఞతతో నామస్మరణంలో మునిగిపోయాడు. 1954 వేమూరి వారు భార్యకు టీబీ అని ఒక ఊపిరితిత్తు చెడిపోయిందని అత్యవసరంగా ఎక్స్రే తీయించమని ఆదేశించారు వైద్యులు. వేమూరి వారు ఆ ఏర్పాట్లు చేశారు.
మర్నాడు ఉదయం వేమూరి సాయి ధ్యానంలో కూర్చుని, హే తండ్రి సాయినాథా, అసలే అతుకుబొతుకుల సంసారాలు మావి, ఇప్పుడు ఈ టీబీ ఏమిటి తండ్రి అని ప్రార్థించగానే, ఏమిట్రా టీబీ, ఎవడ్రా చెప్పింది అనే శ్రీ సాయి కంఠం గంభీరంగా వినిపించింది. వేమూరికి రవ్వంత ధైర్యం చిక్కింది. అంతలోనే ఎక్స్రే వచ్చింది. దానితో సహా డాక్టర్ వద్దకు వెళ్ళి, అయ్యా, మా డాక్టర్ గారు ఏ వ్యాధి లేదంటున్నారు, మీరేమో టీబీయే అంటున్నారు, ఇదిగో ఎక్స్రే పరిశీలించి చెప్పండి అని అడిగారు వేమూరి. పాపం ఆ డాక్టర్ గారు ఎక్స్రే చూసి అదిరిపడ్డాడు. ఒక లంగ్ చెడినట్లు కానీ టీబీ ప్రధాన లక్ష్యమైన కఫం కానీ ఆ ఎక్స్రేలో లేవు. ఆ డాక్టరు మళ్ళా వేమూరి వారి భార్యను పరీక్షించాడు. కనీసం ఊపిరిలో గురగురలు కూడా లేవు. దాంతో ఆ డాక్టరు, అయ్యా వేమూరి వారు, సర్వజగన్నాథుడైన సాయినాథుడు మీ డాక్టరు, ఆయన ముందు మేమనగా ఎంత, మీ శ్రీమతి గారికి ఏ జబ్బు లేదు, నా పరీక్షే పొరపాటు అని అంగీకరించారు. 6/9/1957 సాయంత్రం 6 గంటలప్పుడు వేమూరి తన ఆఫీసు గదిలో కూర్చొని సజ్జా వెంకయ్య అనే క్లయింటుతో మాట్లాడుతుండగా వారి శ్రీమతి వచ్చి, పిల్లాడు బావిలో పడిపోయాడండి అని చాలా ఆత్రంగా చెప్పింది. అయినా సరే వేమూరి కంగారు పడకుండా బాబా అని మాత్రం ఒక్కసారి శ్రీ సాయిని స్మరించుకొని క్లయింటుతో సహా వచ్చి పెరట్లోని బావి దగ్గరకు వెళ్ళాడు. ఆఫీసు గదిలో నుండి పెరట్లోకి వెళ్లేందుకు 2 నిమిషాల కన్నా ఎక్కువ సమయం పట్టదు. వేమూరి, సజ్జా వెంకయ్య ఇద్దరూ కలిసి బావి దగ్గరకు చేరేసరికి ఆ పిల్లాడు నూతి బయట గట్టు మీద నిలబడి ఉన్నాడు. తల తడిసిపోయి ఉంది. నూతిలో పడ్డట్లు గాని పైకి వచ్చినట్లు గాని ఆ కుర్రాడికేమీ తెలిసినట్లుగానే లేదు. తండ్రి అతని వెన్ను తట్టి, ఏరా ఎలా పడిపోయావు, పైకి ఎలా వచ్చావు అని అడగటంతో జరిగింది అర్థమై గడగడా వణికిపోతూ మెల్లగా ఇలా చెప్పాడు. జారి పడిపోయాను, పూర్తిగా కిందకు పోలేదు. సగం లెక్క పోయేసరికి ఒక ఇటుకరాయి కాలి క్రిందకు అడ్డు వచ్చింది. దానిమీద నిలబడ్డాను. ఎవరో ఇక్కడ దింపారు. ఇదంతా వింటున్న క్లయింటు వెంకయ్య ఆశ్చర్యపోయాడు. ఇదెలా సాధ్యం ప్లీడరు గారు? ఈ పాటి బావిలోకి తాడు వేసుకుని ఎక్కాలన్నా దిగాలన్నా 10 నిమిషాలకి తక్కువ సమయం పట్టదు కదా. పైగా ఇటుక రాయి అడ్డు రావటమేమిటి? నీళ్లలో ఇటుక తేలుతుందా? తల్లి వచ్చి పిల్లాడు బావిలో పడ్డాడని అనడం ఏమిటి? మీరేమీ పట్టనట్లుగా బాబా అని తలుచుకోవటమేమిటి? ఆఫీసులోంచి ఇక్కడికొచ్చే లోపల ఈ కుర్రాడు నూతులోంచి బయటపడి క్షేమంగా ఉండటమేమిటి?
కళ్ళతో చూస్తున్నాను గనక నమ్మాలి కానీ ఎవరైనా చెబితే ఎలాగండి నమ్మడం అన్నాడు. నిజమే, తనని నమ్మిన వాళ్ళని తల్లిలా ఆదుకునే ఆ తండ్రి శ్రీ సాయినాథుని లీలలు అందరికీ నమ్మశక్యం కావు. ఇలా ఎంత చెప్పుతున్నా చెప్పుకున్నా ముగింపు లేని లీలలు శ్రీ సాయివి. సజీవంగా ఉన్నప్పుడు సమాధి అయిన పిదప మొన్న నిన్న నేడు కూడా ఆశ్రితులకి శ్రీ సాయి లీలలు అనుభవనీయాలవుతూనే ఉన్నాయి. అటువంటి లీలామానుష విగ్రహులైన శ్రీ సాయిబాబా సదా మనలను సంరక్షించుగాక. ఓం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. సద్గురు సాయి లీలామృతం పారాయణం నేటితో సమాప్తం. ఓం సాయిరామ్.